ఈ పక్షిరాజు యొక్క జీవితము ఎన్ని సంవత్సరాలు అంటే డెబ్బై సంవత్సరాలు పక్షిరాజు జీవిస్తుంది. ఒకసారి మనం చూసినట్లయితే జంతువులలోనే రాజు సింహం ఎలాగనో పక్షుల్లో కూడా రాజు రాజు ఎవరంటే పక్షిరాజు. ఎవరు పక్షిరాజు అంటే ఎవరు ఏమనుకుంటున్నారు మీరు? గద్ద. ఈ గద్ద అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఈ గద్ద యొక్క జీవితము డెబ్బై సంవత్సరాల వరకు అది భూమి మీద బ్రతుకుతుంది. ఆహారము తనంతట తానే తీసుకొస్తుంది అనమాట. నలభై సంవత్సరాలకు దాని వయస్సు వృద్ధాప్యంగా మారిపోద్ది. డెబ్బై సంవత్సరాలు బ్రతుకుతుంది, నలభై సంవత్సరాలకు దాని వయసు ఏమవుద్ది? వృద్ధాప్యంగా మార్చబడుతుంది. అయితే ఈ నలభై సంవత్సరాలు వృద్ధాప్యంగా మార్చబడినప్పుడు దాని పరిస్థితి ఎలాగా ఉంటుందో ఒకసారి మనం చూడాలి. ఆ యొక్క నలభై సంవత్సరాలు వృద్ధాప్యం వచ్చినప్పుడు అదేం చేస్తుందంటే ఒక ఎత్తైనటువంటి శిఖరం మీదకి వెళ్తుంది. ఒక ఎత్తైనటువంటి శిఖరం మీదకి వెళ్ళి ఆ శిఖరం మీద ఏం చేస్తుందంటే ఒక గూడి కట్టుకుంటుంది. ఆ ఎత్తైనటువంటి ఆ శిఖరం మీద గూడు కట్టుకొని ఆ గూడులో తన పిల్లలను ఉంచుతుంది. తర్వాత ఆ ఆ ఎత్తైనటువంటి శిఖరంలో తన పిల్లలకు ఏది హాని చేయకోకుండా అది తన పిల్లలను చూసుకుంటూ ఉంటది. మంచిదే. నలభై సంవత్సరాల తర్వాత వృద్ధాప్యం అయిపోయిన తర్వాత అది ఏం చేస్తుందంటే ఆ శిఖరం మీదకి వెళ్తది. ఆ శిఖరం మీద అక్కడ కూర్చొని ఉంటది. ఆ నలభై సంవత్సరాల తర్వాత వృద్ధాప్యం అయినప్పుడు ఏమవుతుందంటే దానికి విస్తారమైనటువంటి ఈకలు పెరుగుతాయి. దానికి ఉన్నటువంటి ఈకలు ఈకలు ఉంటాయి కదా, ఈకలు విస్తారంగా పెరుగుతాయి. తనకున్నటువంటి గోర్లు ఏవైతే ఉంటాయో ఆ గోర్లన్నీ కూడా వంకర పోతాయి. ఆ గోర్లన్నీ వంకర పోయి ఎక్కువగా పెరిగి వంకర పోతాయి. ఆ వంకర పోవటం వల్ల అది ఏం చేస్తుందంటే ఆహారాన్ని ఆ గోరుతో పట్టుకోవటానికి పట్టుకోవటానికి అవకాశం లేకుండా వంగిపోతాయి. తర్వాత ఆ నలభై సంవత్సరాల తర్వాత ఆ శిఖరం మీదకి వెళ్ళినప్పుడు తన ఛాతి ఏం చే తన ఛాతి ఎగరటానికి సహకరించదు. ఆ ఛాతి ఛాతి యొక్క బలము సహకరించి సహకరించినటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు అదేం చేస్తుందంటే ఎత్తైనటువంటి శిఖరం మీద వెళ్ళి శిఖరం మీద కూర్చొని ఉంటది. ఆ సందర్భంలోని ఆ పక్షిరాజుకి రెండే రెండు అవకాశాలు ఉంటాయి. ఆ నలభై సంవత్సరాలు ఆ వృద్ధాప్యం కలిగినటువంటి ఆ సమయంలో అది ఎత్తైన శిఖరం మీదకి వెళ్ళినప్పుడు, ఆ యొక్క ఎత్తైన శిఖరం మీద తను కూర్చున్నప్పుడు, తన యొక్క రెక్కలన్నీ విస్తారంగా పెరిగినప్పుడు, తన గోర్లు గోర్లన్నీ కూడా వంకరపోయి ఆ ఆహారం తీసుకోలేని స్థితిలో ఉన్నప్పుడు, తన శరీరము సహకరించలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు దానికి రెండే రెండు అవకాశాలు ఉంటాయి. ఒకటి చనిపోవటం, రెండోది ఏంటంటే భారాన్ని అంటే బాధని అనుభవించి బాధని అనుభవించి నూతనమైనటువంటి జన్మను వచ్చినటువంటి ఈకలు ఏవైతే ఉన్నాయో ఆ ఈకలన్నీ కూడా ఏం చేస్తుందంటే తనంతటిక తానే పీకేసుకుంటూ ఉంటది.
తనంతటికి తానే పీకేసుకుంటూ ఉంటది, ఈకలన్నీ పీకేసుకుంటూ ఉంటది. తర్వాత తన గోర్లన్నీ గోర్లన్నీ వంకరపోయినటువంటి గోర్లన్నీ ఉన్నాయి కదా, ఆ గోర్లన్నీ ఏం చేస్తుందంటే ఆ ఆ గోర్లు పదునైనటువంటి గోర్లు, ఆ వంకరపోయినటువంటి గోర్లు ఏం చేస్తుందంటే ఆ ఎత్తైన శిఖరం మీద, ఆ ఎత్తైన బండ మీద ఏం చేస్తుందంటే తన గోర్లన్నీ వేసి గోర్లని బండ మీద వేసి కొడుతుంది. బద్దలుగా బద్దలుగా పగిలిపోయే విధంగా కొడుతూ ఉంటది అనమాట. ఆ గోర్లన్నీ కొడుతూ ఉంటది. ఆ ఈకలు పీకుతూ ఉన్నప్పుడు రక్తం కారుతూ ఉంటది. ఆ యొక్క గోర్లన్నీ బండ మీద కొడుతున్నప్పుడు, ఆ గోర్లు విరిగిపోతున్నప్పుడు ఆ యొక్క గోర్లు ద్వారా కూడా రక్తము చేత ఆ బండంతా నింపబడుతుంది. తన శరీరం అంతా కూడా రక్తము చేత నింపబడుతుంది. అక్కడ ఉన్నటువంటి బండ, ఆ స్థలం అంతా, శిఖరం అంతా కూడా రక్తముతో నింపబడుతుంది. గోర్లు పీకుట, ఒకవేళ ఆ రెక్కలు పీకకపోతేనేమో దానికి శక్తి సరిపోదు. గోర్లు కనుక వంకర తీపోతే తాను ఆహారం తినటానికి అవకాశం లేదు, ఎగరటానికి అవకాశం లేదు. అలాంటి సమయంలోని అదేంటంటే రక్తపు మడుగులో ఆహారం లేకోకుండా నూట యాభై రోజుల వరకు కూడా ఆ యొక్క ఎత్తైన శిఖరం మీద అలాగనే వేదన పడుతూ ఉంటది, అలాగనే శ్రమ పడుతూ ఉంటది. ఏ ఒక్క ఏ ఒక్క వేరే యొక్క గద్ద యొక్క సహాయాన్ని కోరదు, ఏ యొక్క జంతువు యొక్క సహాయాన్ని కోరుకోకుండా తనంతట తానే ఏం చేస్తుందంటే ఆ యొక్క ఎత్తైన శిఖరం మీద ఏం చేస్తుందంటే రక్తపు మడుగులో తన శరీరం అంతా కూడా రక్తపు మడుగులో నింపబడ్డా కానీ ఈకలు పీకుతూ ఉంటది. ఆ బాధ భరించలేని బాధ. తనంతటికి తానే తన రెక్కలను పీక్కున్నప్పుడు ఆ ఈకలు రాక రక్తము కారుతూ, లేకపోతే ఈకలు ఇరిగిపోతూ శరీరంలో ఇరిగిపోతూ ఉన్నప్పుడు ఎంతో వేదన, ఎంతో బాధ. ఆ గోర్లు బండకేసి కొడుతున్నప్పుడు, బద్దలుగా పగులుతున్నప్పుడు తనకు ఎంతో వేదన, రక్తము కారుతూ ఉన్నప్పుడు నూట యాభై రోజులు అనగా ఐదు నెలల వరకు కూడా ఆహారం తినకోకుండా ఏం చేస్తుందంటే ఆ ఎత్తైన శిఖరం మీద ఎన్నో శ్రమలు అనుభవిస్తుంది, ఎన్నో బాధలు అనుభవిస్తుంది. దానిని తనను ఆదరించేవారు ఎవరుండడు, తనను పలకరించేవారు ఎవరున్నారు, తనకు సహాయం చేసేవారు ఎవరు ఉండరు. అయినా కానీ తను ఏం చేస్తుందంటే తాను అలాగనే ఆ బాధను రెండో దాన్ని రెండో దాన్ని ఎంచుకున్నది. మొదటిగా సావటం అని చెప్పినాను, లేకపోతే ఆ బాధను భరించి అనుభవించి జన్మను నూతన జనమైనటువంటి ఈకలు, కొత్త ఈకలు, కొత్త నూతనమైనటువంటి ఈకలు అక్కడ తాను తనకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. నూతనమైన ఈకల చేత నింపబడుతుంది. అంటే క్రొత్త ఈకల ఈగల చే ఈకల చేత నింపబడుతుంది. తర్వాత ఏం చేస్తుందంటే ఆ గోర్లన్నీ ఎరగొట్టుకున్నది తర్వాత నూతనమైనటువంటి గోర్ల చేత నింపబడుతుంది. అప్పుడు ఆ పక్షిరాజు ఎలాగ మార్చ మార్చబడుతుంది అంటే నూతనమైనటువంటి యవ్వనాన్ని, నూతనమైనటువంటి బలాన్ని పొందుకుంటుందని ఈరోజు దేవుడు నీతో నాతో తేటగా తెలియపరుస్తున్నాడు. తర్వాత అలాగా నూతనమైనటువంటి బలాన్ని, నూతనమైన యవ్వనాన్ని పొందుకున్న తర్వాత మరలా ముప్పై సంవత్సరాలు భూమి మీద మరలా జీవిస్తుంది.
ముప్పై సంవత్సరాలు మరలా దానికి తిరగలేదిక. ముప్పై సంవత్సరాలు జీవించి తర్వాత తన జీవితాన్ని భూమి మీద విడిచిపెడుతుంది, చనిపోతుంది. దీనిని బట్టి దేవుడు ఈరోజు మనకు ఏమి నేర్పించాలనుకుంటున్నాడంటే, ఆ యొక్క పక్షిరాజు శ్రమ వచ్చినప్పుడు ఆ శ్రమను తనంతటికి తానే భరించుకున్నాడు. తనంతటికి తానే ఆ రెక్కలు, ఆ ఎక్కువగా ఉన్నటువంటి రెక్కలు, ఆ ముదిరిపోయినటువంటి రెక్కలు పీకేసుకుంటే మరలా నూతనమైన రెక్కలు వచ్చినప్పుడు శక్తి వస్తుందని, బలం వస్తుందని ఆ యొక్క పక్షిరాజు తెలుసుకున్నది. ఆ యొక్క వంకరపోయినటువంటి గోర్లు ఏవైతే ఉన్నాయో, ఆ పెరిగినటువంటి గోర్లు ఏవైతే ఉన్నాయో ఆ గోర్లన్నీ విరగ్గొట్టుకుంటే మరలా ఆహారాన్ని పట్టుకోవటానికి గోర్లు నాకు సహాయంగా ఉంటాయని ఆ యొక్క పక్షిరాజుకు తెలుసు. కాబట్టి ఆ పక్షిరాజు ఏం చేసిందంటే ఈకలన్నీ పీకేసుకొని గోర్లన్నీ ఎరగొట్టుకున్న తర్వాత ఐదు నెలలు శ్రమపడి, ఐదు నెలలు ఆ రక్తపు మడుగులోనే అలాగా ఇబ్బంది పడి ఆ యొక్క శ్రమను శ్రమ గుండా వెళుతూ నూతన జన్మను పొందుకున్న తర్వాత అది ఏమవుతుంది? నూతన రెక్కల చేత ఎగురుతూ ఉంది. అది నూతనమైనటువంటి గోళ్ళు చేత తనకు కావలసిన ఆహారాన్ని తెచ్చుకోవటానికి నూతనమైన బలమును పొందుకుందని ఈరోజు నా దేవుడు నీతో నాతో తెలియపరుస్తాడు. అందుకే ఆయన ఆయన ఏమంటున్నాడంటే, పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదగినట్లు మేలులతో నీ హృదయాన్ని నేను తృప్తిపరుస్తానని చెప్తున్నాడు.
నీ హృదయం తృప్తిపరుస్తాను.
పక్షిరాజు యొక్క జీవితం ఏమైంది అక్కడ? శ్రమలు అనుభవించిన తర్వాత ఆ పక్షిరాజుకి నూతనమైన ఈకలు వచ్చిన తర్వాత, నూతనమైన గోళ్ళు వచ్చిన తర్వాత నూతన బలాన్ని పొందుకుంది, నూతనమైన యవ్వనాన్ని పొందుకుంది. మరలా ఏం చేస్తుంది? వృద్ధాప్యంలో ఉండి చనిపోయేటటువంటి పక్షిరాజు ముప్పై సంవత్సరాలు ఆయుష్ను పొడిగించుకుని మరలా ఆకాశంలో ఎగురుతూ రాజుగా బ్రతుకుతూ ఉంది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఒక విషయాన్ని మనం గమనించాలి.
హల్లెలూయా.
పక్షిరాజు తన నూతన బలాన్ని పొందుకోవటానికి తన శరీరాన్ని మొత్తం కూడా ఏం చేసింది? నాశనం చేసుకుంది. తన శరీరాన్ని మొత్తాన్ని నలగొట్టుకుంది. తన శరీరాన్ని మొత్తాన్ని రక్తము చేత నింపుకుంది. కానీ ఈరోజు యేసయ్య నీతో ఏమని చెప్తున్నాడో తెలుసా? నీకు నూతన బలమును పొందుకోవాలన్నా, పక్షిరాజు వలె రెక్కలు చాపి నువ్వు పైకి ఎగరాలన్నా, నువ్వు అలయక పరిగెత్తాలన్నా, నువ్వు సొమ్మసిల్లక నువ్వు నడవాలన్నా కానీ నీ శరీరాన్ని నువ్వు నలగొట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. నీ శరీరాన్ని నువ్వు నలగొట్టుకోకోకుండానే, నీ శరీరాన్ని నలగొట్టుకోకోకుండా ఆ పక్షిరాజు ఆ పక్షిరాజు ఎలాగైతే తన జీవితాన్ని, తన శరీరాన్ని నలగొట్టుకొని తా తాను రక్తపు మడులో రక్తములో తన శరీరం అంతా నింపుకొని ఉన్నట్టుగా నీవు ఉండాల్సినటువంటి అవసరం లేదు. నీ కోసము నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు ఆయన తన శరీరాన్ని నీ కోసము నలగొట్టుకున్నాడు. ఆయన నీ కోసము ఆయన తన శరీరాన్ని రక్తపు మడుగులాగా తన శరీరాన్ని మార్చుకున్నారు. ఎందుకో తెలుసా? నీకు నూతన బలమును ఇవ్వటానికి, నువ్వు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగరటానికి, నీవు అలయక పరిగెత్తటానికి, సొమ్మసిల్లక నడిచిపోవటానికి, యవ్వనమైనటువంటి బలమును పొందుకోవటానికి, మేలులతో నీ హృదయాన్ని తృప్తిపరచటానికి యేసుక్రీస్తు ప్రభువారే నీ ప్లేస్లో, నీ శరీరంలో తన యొక్క శరీరాన్ని ఆయన అప్పగించినాడని సత్యాన్ని మనము గుర్తించాలి. ఆ సత్యాన్ని మనం గుర్తించినప్పుడు మాత్రమే నూతన బలాన్ని పొందుకుంటాం, నూతన శక్తిని పొందుకుంటాం, నూతన ఆయుష్ను పొందుకుంటాం, నూతనమైనటువంటి నూతనమైనటువంటి హృదయంతో తృప్తిపరచబడతామని ఈరోజు నా దేవుడు నీతో నాతో మనందరితో తేటగా తెలియపరుస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి యేసు క్రీస్తు ప్రభువారికి నీవేం చేయాలో తెలుసా? నీ హృదయాన్ని ఆయనకు అప్పగించాలి. అలాంటి యేసుక్రీస్తు ప్రభువారి వైపు, యేసుక్రీస్తు ప్రభువారి కొరకు ఎదురు చూడాలి. మనము ఆయన కోసం ఎదురు చూడాలి, ఆయన కోసం మన హృదయాన్ని అప్పగించాలి. అప్పుడు మన జీవితము ఎలాగా మార్చదంటే నూతనంగా మార్చబడుతుంది. యవన జీవితంలో ఎలాగైతే మనము యవన జీవితంలో ఎలాగైతే మనం పరిగెత్తినామో, యవన జీవితంలో ఎలాగైతే బరువులు మోసినామో, యవన జీవితంలో ఎలాగైతే కష్టపడ్డామో, యవన జీవితంలో ఎలాగైతే శక్తికి మించినటువంటి భారాన్ని మోసినామో, అలాగనే మరలా దేవుడు ఈ సంవత్సరం కూడా నూతనంగా ఆ యవ్వనమైనటువంటి జీవితాన్ని నీకు నాకు మనకందరికి ఇవ్వాలని ఆశపడుతున్నారు. దేవుడికి మహిమ కలుగును.